ఈ దేవత మాతంగిని. మాతంగిని గురించి పౌరాణికంగా చాలా గొప్పగా చాలా చోట్ల విశేషంగా కీర్తిస్తూ రాయబడినటువంటి పుస్తకాలు ఉన్నాయి. తాంత్రిక దేవతగా కొలుస్తుంటారు. శ్యామల దండకంలో మాణిక్య వీణ ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని. అక్కడ చెప్పబడిన మాతంగ కన్య వేరు. ఆ దేవతనే మళ్ళీ దశమహావిద్యా దేవతలలో ఒక ఆదిపరాశక్తి అవతారంగా కూడా చెప్తారు. ఈమెనే తాంత్రిక సరస్వతి అని పిలుస్తారు కూడా. ఈ సరస్వతికి సంగీతం, సాహిత్యం, వాగ్ధాటి, జ్ఞానం అధిదేవతగా ఆమెను కొలుస్తుంటారు. ఈమెను ఉచ్చిష్ట చండాలిని అని కూడా, ఉచ్చిష్ట మాంత మాతంగిని అని కూడా పేర్కొంటుంటారు. మనకు కనిపించే ఈ శిల్పం మొగిలిచెర్ల ఏకవీర దేవాలయం ముందర బావి దగ్గర కనపడుతూ ఉన్నది. ఈ విగ్రహం మాతంగిని దేవతా విగ్రహం అని. నిజానికి మాతంగిని మాతంగిని కన్య ఒక కులదేవత, మాదిగల కులదేవత. ఆ దేవతను వాళ్ళు పూజిస్తారు. అట్లాగే ఆ కులంలో దేవత పేరు మీద ఒక స్త్రీని మాతంగినిగా మారుస్తారు. మాతంగిని దేవతకు ప్రతిరూపంగా గౌరవించబడుతుంది, కొలవబడుతుంది. అది ఒక ఆచారంగా వచ్చింది. అయితే ఇటువంటివన్నీ కూడా జోగిని వంటి సంప్రదాయాల్లో ఒక దురాచారాలే కనుక మాతంగిని చేయడం కూడా ఒక సామాజిక దురాచారమే. అయినప్పటికీ ఈ మాతంగిని మనకు కనిపిస్తున్న రూపంలో పాములను చేత పట్టుకొని పాములను చేత పరివేష్టింపబడినటువంటి ఈ దేవ చేతిలో కుడి చేతిలో పాము, ఎడమ చేతిలో ఒక పాత్ర కనపడుతున్నది. ఈమెను కొన్ని చోట్ల మానసాదేవి అని కూడా పిలుస్తారు. మనకు మహబూబ్నగర్ జిల్లా రంగాపూర్లో కనబడిన ఎల్లమ్మ, రంగాపురం ఎల్లమ్మ, ఆ ఎల్లమ్మ దేవత కూడా ఇదొక విశేషమైనటువంటి శిల్పం. ఇటువంటి శిల్పం చాలా అపురూపం. ఈ శిల్పం వెనకాల ఉన్నటువంటి ఆచారము, ఆ తంత్రము, ఆ మత శాఖ ఆరాధనా పద్ధతి వేరుగా ఉన్నది. వీటిని మనం అధ్యయనం చేయవలసింది.